Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి రామతీర్థం పుల్లయ్య గారి యొక్క జత వచ్చేసి మరి సీనియర్ విభాగం ఎమ్మిగనూరు పోటీలకైతే రావడం జరిగింది. రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లాకు చెందినటువంటి పుల్లయ్య గారి జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి అయితే మరి రీసెంట్గా మరి తెలంగాణలో నిర్వహించినటువంటి పెద్ద కొత్తపల్లి, కోడేరు, తూడుకుర్తి పందాలకు కూడా మరి పాల్గొన్నాయంట. మరి మరి అక్కడ వచ్చేసి మరి తాడూరులో ఫోర్త్ ప్లేస్, ఇంకా తూడుకుర్తిలో ఆరో ప్లేసు, ఇంకోటేనా
కుర్తిలో ఆరు, మళ్ళీ కోడేరులో ఎనిమిదిలో అన్నీ
ఎనిమిదిలో.
ఎనిమిది.
ఓకేనా. మరి ఫ్రెండ్స్, మరి ఈ సంవత్సరం వచ్చేసి ఇప్పుడు సీనియర్ విభాగంలో మరి ఐదో పందెం అంట. మరి గత సంవత్సరం నుండి కూడా మరి పోటీలో పాల్గొంటున్నాయి. మరి రీసెంట్గా నిర్వహించినటువంటి వావిలాలలో అయితే మరి బార్డర్ టచ్ అయిందంట. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ సీనియర్స్ విభాగం ఎమ్మిగనూరులో మరి ఏ ప్లేస్ను సాధిస్తాయో. మరి రామతీర్థం పుల్లయ్య గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక ప్లేస్ను అయితే సాధిస్తున్నాయి. మరి అన్నగారే మరి రామతీర్థం పుల్లయ్య గారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏ బహుమతిని అయితే సాధిస్తాయో. Okay friends.